నిధులు కూడా పెంచలేనటువంటి స్థితిలో ఈ బడ్జెట్ ఉంది. ఈ బడ్జెట్ ప్రజలకు వ్యతిరేకమైంది కాబట్టి ఈ బడ్జెట్ను కుదించి ప్రజల అవసరాల కోసం మళ్ళీ బడ్జెట్ ప్రవేశపెట్టాలని చెప్పేసి వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆదిలాబాద్ జిల్లాకు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఒక్క తెలంగాణకు కానీ ఉమ్మడి జిల్లాకు కానీ ఎలాంటి బడ్జెట్లో నయ పైసా కేటాయించలేదు. ఇవాళ మన నిర్మల్ జిల్లా కేంద్రంలో ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ ఉండి కూడా ఇప్పటి వరకు రైల్వే బడ్జెట్ ప్రకటించకపోవడం, రైల్వే లైన్ కోసం బడ్జెట్ ప్రవే ప్రవే ప్రకటించకపోవడం కూడా చాలా అత్యంతమైనటువంటి దుర్మార్గమైంది. ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. మన డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఈ రైలు ఎక్కుతామా ఎక్కమనే పరిస్థితులలో కూడా మన నిర్మల్, ఆదిలాబాద్ ప్రజలు ఉన్నారు కాబట్టి రైల్వే బడ్జెట్ కూడా ప్రకటించాలని, ఆర్మూరు, ఆదిలాబాద్ కూడా రైల్వే లైన్ కోసం బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.